Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
Young tiger NTR craze total గా మారిపోయింది. temper ముందు వరకు ఉన్న క్రేజ్ వేరు, ఇప్పుడు NTR కి ఉన్న క్రేజ్ వేరు. చిన్న సినిమాలు, పెద్ద సినిమాలలో NTR రిఫరెన్స్లు ఈ మధ్య భారీగా కనిపిస్తూనే ఉన్నాయి. రీసెంట్ గా Sharvanand హీరోగా తెరకెక్కిన కామెడీ మూవీ రాధా సినిమాలో క్లైమాక్స్ కు ముందు వచ్చిన ఎపిసోడ్ లో సప్తగిరి NTR నటించిన nannaku prematho సినిమా ఎపిసోడ్ ని స్కూప్ గా చేశాడు. ఈ ఎపిసోడ్ కి థియేటర్స్ లో అదిరిపోయే రెస్పాన్స్ వస్తుంది. సినిమా ఓవరాల్ గా యావరేజ్ గానే ఉన్నా ఈ ఎపిసోడ్ సినిమాకు బాగా ఉపయోగపడిందంటున్నారు విశ్లేషకులు. ఇందులో సప్తగిరి NTR nannaku prematho క్లైమాక్స్ లో చేసే మూవ్మెంట్ పదే పదే చేస్తూ ఆడియన్స్ చేత విజిల్స్ కొట్టేలా చేశాడు. ఈ ఎపిసోడ్ వచ్చిన ప్రతిసారి NTR పేరు థియేటర్ మొత్తం మారుమ్రోగిపోయిందంటూ చూసిన వారు చెబుతున్నారట. ఈ మధ్య వచ్చిన సినిమాలలో NTR రిఫరెన్స్ ను వాడుకున్న సినిమాలను గమనిస్తే ఈ సినిమాకు వచ్చిన రెస్పాన్స్ బెస్ట్ అంటున్నారు విశ్లేషకులు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.